అదే నమ్మారు, ఆయన ఓ అద్భుతమైన వ్యూహకర్త, నన్ను నమ్మండి ఇవన్నీ అనేసి.
ఆయన చెప్పినట్టు నడుచుకోండి, వినండి. హ్మ్.
సీట్లు ఇచ్చాక వాళ్ళకి అర్థమైంది అది వ్యూహం లేదు బొక్క లేదు, చంద్రబాబు వ్యూహంలో ఈయన ఒక పావు అన్నటువంటి బాబు అంతే అంతే మనల్ని ఎదవల్ని చేస్తున్నారని అర్థమైంది.
హ్మ్. అంటే ఈ వ్యూహం మొత్తం బాబు గారిది, ఈయనది కాదు. అదే. అదే. హ్మ్. హ్మ్.
అందుకని సహజ సిద్ధంగా వచ్చింది.
హ్మ్.
అట్లనే వాళ్ళు ఏమి పవన్ కళ్యాణ్ వదిలేసి ఏం పోరు.
హ్మ్.
అయితే ఎంతమంది ఉన్నారన్నది లెక్క కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి కోట్లాది ఓట్లుంటే అసలు తెలుగుదేశం ఎందుకు పోతు పెట్టుకుంటాడు ఆయన?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక విషయం మెచ్చుకోవాలా, పవన్ కళ్యాణ్కి తన శక్తి ఏంటో తనకు తెలిసింది.
హ్మ్.
తను పాన్ ఇండియా స్టార్ కాదు, ఒక చిన్నపాటి తెర అన్నటువంటిది రాజకీయాల్లో.
హ్మ్. హ్మ్.
రాజకీయాల్లోకి వచ్చాడు, తనేం పాన్ ఇండియా స్టార్ కాదు, jagan అంత స్థాయి నాకు లేదు, చంద్రబాబు అంత స్థాయి నాకు లేదు, బీజేపీకి ఎక్కువ కమ్యూనిస్టులకి తక్కువ, లేదా బీజేపీ కమ్యూనిస్టుల కంటే ఎక్కువ
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే, బీజేపీ కమ్యూనిస్టుల కంటే ఎక్కువ, తెలుగుదేశం వైసీపీల కంటే తక్కువ, అది కూడా రెండింటి మధ్యన చాలా గ్యాప్ ఉంది అని తనకు తను ఒప్పుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
తన పార్టీ స్థాయి ఇరవై నాలుగుకి మించి లేదు.
ఒక రకంగా చాలా గొప్పగా ఊహించుకున్నారు. అంటే ఫస్ట్ టైం ఫస్ట్‌లో మనం కూడా ఊహించుకున్నాం పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి రావడం ఒక మూడో ప్రత్యామ్నాయంగా ఉంటే బావుంటదని. ఇప్పటికి అలా ఉంటే అందరూ యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఒక మంచి ఆదరణ వచ్చింది. ఆహ్, ఎప్పుడైతే కాపు సామాజిక వర్గం బలం కూడా పెరిగింది. ఈ ఈ కొద్ది కాలంలో ఈ రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చినంత. ఒక్కసారిగా ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడం, కేవలం ఐదుగురు అభ్యర్థులనే ప్రకటించడం, కనీసం తన ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది కూడా ప్రకటించుకోకపోవడం, ఇప్పుడు ఆ మిగిలిన స్థానాలను కూడా కొన్ని చోట్ల టీడీపీ అభ్యర్థులు కేటాయిస్తున్నారని చెప్పి భయంతో జన సైనికులు రోడ్డెక్కడం, ఉన్న పరువు పోగొట్టుకున్నారా? వచ్చిన ఆదరణ కూడా పవన్ కళ్యాణ్ గారు కోల్పోబోతున్నారా?
రెండు వేల పద్నాలుగులో నేను పవన్ని నమ్మా, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది దాకా కూడా నమ్మా. తృతీయ ప్రత్యామ్నాయం కావాలని కోరుకున్నా.
అవును, ఉండాలి కదా.
ఎందుకంటే ఒక ఏఐఏడిఎంకే డిఎంకే లాగా తయారైతే ఆంధ్ర అరాచకంగా మారుద్దన్న ఉద్దేశమే అనుకున్నా.
ఉమ్. ఉమ్. అవును.
కానీ రెండు వేల పంతొమ్మిదిలో బయటకు వచ్చి తెలుగుదేశం నుంచి ఇండివిజువల్గా సక్సెస్ అవుతున్నప్పుడు అప్పుడు బీజేపీని కూడా వద్దనినే కదా వచ్చింది.
అవును, వ- వదిలేశారుగా. ఉమ్.
మంచిది, బీజేపీతోనే ఉండాలని ఏం లేదు, మంచిది చేస్తున్నాడులే అనుకున్నా, అక్కడికి మంచిగా చేస్తున్నాడులే అనుకున్నా.
లేదు. ఉమ్. ఇండివిజువల్గా ఉంటే ఇంకా మంచిది కదా. ఉమ్. ఉమ్, ఉమ్.
ఎప్పుడైతే చివరిలో నేను jagan ని గద్దెనెక్కనేవను రాసుకోండి.